శాడిస్టు ఏంటి ఈ మాటలేంటి? బిల్ గేట్స్ వస్తున్నాడని చెప్పేసి అక్కసేంటి, ఈ ఆవేదన ఏంటి, ఆందోళన ఏంటి, ఏంటి అసలు బాధ ఏంటి అసలు?
ఇప్పుడు నమస్కారం సార్ మీకు, అలాగే ప్యానెల్లో ఉన్నటువంటి మిత్రులకి అందరికి కూడా నమస్కారం సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏనుగు వెళ్తుంటది, కుక్కలు మొరుగుతాయి.
ఉమ్,
ఏనుగు ఏమైనా అవుద్దా? ఇప్పుడు ఎవడో ఒకడు ఒక వీడియో పెట్టి వాడిని రాక్షసుడని ఒక కుక్క కుక్కలా మొరిగాడు. బిల్గేట్కి ఏమవుద్ది?
ఉమ్,
వంద మిలియన్ డాలర్ల సహాయం చేశాడు ప్రపంచ ఆరోగ్య సంస్థకి బిల్గేట్.
ఉమ్, ఉమ్,
ప్రపంచంలో ఉన్నటువంటి క్యాన్సరు, ఇతర వ్యాధుల నిర్మూలనకి వంద బిలియన్ డాలర్ అతను సంపాదించిన డబ్బు ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలకు ఖర్చు పెడుతున్నాడు.
ఉమ్,
అంతేగాని లోపల దాచుకోవట్లే జగన్మోహన్ రెడ్డి లాగా. ఒక్క రూపాయి కూడా ఎవరికి జగన్మోహన్ రెడ్డి దానం చేసిన. మొన్న చివరికి ఇద్దరు చచ్చిపోయారు. ఏది రమేష్, జోగి రమేష్ ఇంటికి వెళ్తున్నప్పుడు వాళ్ళ కనీసం సానుభూతి కాదుగా, వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించడం కాదు కదా, ఒక్క రూపాయి వదల్లా.
ఉమ్,
బిల్ గేట్స్ అలా కాదు.
ఉమ్,
తన సంపాదనలో సింహభాగం ప్రపంచంలో ఉన్నటువంటి పేదరిక నిర్మూలన కోసం, వ్యాధుల నిర్మూలన కోసం ఖర్చు పెడతా ఉంది. కొన్ని కుక్కలు మొరుగుతాయి, ఎందుకంటే వాళ్ళకి
ఉమ్. అదేదో మరి మరి మీరు ఇప్పుడు ఒకటి సార్, ఇప్పుడు ఓకే మనకు తెలుసు, చిన్నప్పుడు మేము కూడా I mean మేము కూడా చదువుకునే రోజుల్లో వారెన్ బఫెట్ గురించి, బిల్ గేట్స్ గురించి ప్రపంచ కుబేర్లు అని చెప్పి చదువుకున్నాం. తర్వాత వచ్చేసి వాళ్ళు అద్భుతమైనటువంటి దాతలు అని చెప్పేసి కూడా చదువుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా పక్కన పెడితే ఇదేంటి, ఇది శాడిస్ట్ ఏంటి, వెధవ ఏంటి, ఆయన్ని దొంగండం ఏంటి, అక్కడ ఆ వ్యాక్సిన్ చూడండి, వైరస్ వైరస్ని తీసుకొచ్చి ప్రజల్లోకి తీసుకెళ్ళాడని చెప్పడం ఏంటి, ఏంటిది?
అంటే ఇప్పుడు అదే చెప్తారు రాజుగారు, రాజుగారు అదే చెప్తాను రాజుగారు.
ఉమ్, ఉమ్,
బిల్గేట్ పర్యటన ఖరారైన దగ్గర నుంచే వైసీపీ నాయకులకు లోపల కడుపులో గడగడ గడగడగమని మెలి తిప్పుతా ఉంది.
ఉమ్,
ఏంటి బిల్గేట్స్ అంటే అమరావతికి రావటం ఏంటి? అంతకుముందు హైదరాబాద్ వచ్చాడు తొంభై ఐదులో, హైదరాబాద్ రూపురేఖలే మారిపోయినాయి.
ఉమ్.
ఇప్పుడు అమరావతి కూడా అలా చేస్తాడా?